నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఒక కువైటీని మనం చూసుకుంటే బాగా ఆర్థికంగా డబ్బులు ఉన్న వ్యక్తి అని చెప్పేసి అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా కువైట్లోని మంచి ఉద్యోగం ఉన్న వారి సంగతి తెలియాల్సిన అవసరం లేదు, లగ్జరీ లైఫ్ అయితే గడుపుతూ ఉంటారు. అలాగే కువైట్లోని ఇంకా ఎంపీల విషయానికి వస్తే వాళ్ళు ఎంత డబ్బు సంపాదిస్తూ ఉంటారో మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి ఎంపీలు కూడా అవినీతికి పాల్పడుతూ ఉండడం, అది కూడా ప్రవాసులను ఆసరా చేసుకుని ప్రవాసులను మోసం చేసి ఒక మాజీ ఎంపీ మనం చూసుకుంటే ఫోర్జరీ చేసి చాలా మందికైతే రెసిడెన్సీ ఇవ్వడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉండారో వాళ్ళ యొక్క సపోర్ట్ తో మనం చూసుకుంటే ప్రవాసులకు సంబంధించిన అధికారిక పత్రాలను ఫోర్జరీ చేశారన్న ఆరోపణల నుంచి మాజీ ఎంపీ బదర్ ఆర్ సయ్యద్ ఆల్ షమ్మరీని క్రిమినల్ కోర్టు నిర్దోషిగా ప్రకటించింది. అతను ఆ యొక్క ఆరోపణలను కూడా తిరస్కరించడం జరిగింది. అలాగే ఆ యొక్క ఆరోపణలకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి, కేవలం నేను సంతకం పెట్టేంత వరకే నా బాధ్యత అని చెప్పేసి, అలాగే ఆ యొక్క ఫోర్జరీ ఏదైతే ఉందో ధృవీకరించాల్సిన బాధ్యత మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారుల పైన ఉంటుందని చెప్పేసి కోర్టులో మాజీ ఎంపీ గారు వివరణ ఇవ్వడంతో అయితే మాజీ ఎంపీ గారు తప్పు ఏమీ లేదని చెప్పేసి, ఉద్యోగుల తప్పు అని చెప్పేసి కోర్టు కూడా తేల్చినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో ఇటువంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అకామా వ్యాపారం, వీసా వ్యాపారం జరుగుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.